హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో project system Guru markets company గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను పరిశీలిస్తాము. The Goldman Sachs ticker G S ఈ సమీక్ష సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ the Goldman Sachs ఉపవర్గానికి చెందినది. సిస్టమిక్ బ్యాంక్స్ ముప్పై కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. కంపెనీ ఫలితం మైనస్ పది పాయింట్లలో ఒకటి. ఉపవర్గానికి సగటు స్కోరు సున్నా పాయింట్ రెండు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది అని గమనించండి. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఒకటి point Goldman Sachs Group I N C company stock ధర యొక్క కదలికను పోల్చడం Goldman Sachs Group I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. The Goldman Sachs యాభై ఒక్క శాతం మార్పును చూపించింది. ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Goldman Sachs Group I N C విలువ రెండు వందల పదకొండు డాలర్ల తొంభై ఆరు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ మూడు వేల ఆరు వందల ఎనభై మూడు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ నూట తొమ్మిది డాలర్ల పదమూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Goldman Sachs Group I N C market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఐదు పాయింట్ ఏడు ఐదు ఐదు శాతం, పుస్తకం విలువ నాలుగు పాయింట్ ఒకటి ఆరు నాలుగు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు ఐదు ఎనిమిది నాలుగు తొమ్మిది బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం మూలధనంలో ఐదు వందల ముప్పై ఆరు శాతం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి పదిహేను పన్నెండు పాయింట్ నాలుగు ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం పద్నాలుగు వేల నూట డెబ్బై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా పదిహేను వేల నాలుగు వందల ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ ఆరు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ ధర మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట ఇరవై ఐదు డాలర్ల అరవై తొమ్మిది సెంట్లు బిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం ఒకటి మూడు ఐదు కొమ్మా ఏడు పది మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచిక అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు పన్నెండు పాయింట్ ఐదు శాతంతో ఉపాంతత పదకొండు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సిబ్బంది సంఖ్య ద్వారా ఉపవర్గంలో కంపెనీ వాటా ఒకటి పాయింట్ ఆరు ఒకటి ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల యాభై ఆరు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఒక వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మూడు వందల నాలుగు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. నూట మూడు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం రెండు వేల ఏడు వందల మూడు డాలర్లు వేలు.
ఉపవర్గం ఎనిమిది వందల ఇరవై రెండు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు సున్నా పాయింట్ తొమ్మిది శాతం. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఎనభై శాతం స్థాయిని చూపుతుంది. The Goldman Sachs ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు అరవై ఎనిమిది శాతం. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు ఆరు వందల తొంభై ఒకటి డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఐదు వందల తొంభై రెండు డాలర్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ వాల్యుయేషన్ ఫలితాల ఆధారంగా Goldman Sachs Group Inc సహాయ వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో స్థూల దృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU Markets.